Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమలులోకి వచ్చింది. అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే ఈసీ అమలులోకి తీసుకొచ్చింది. ఇంకా ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చాక కొన్ని కొత్త రూల్స్ అనేది విడుదల చేయడం జరిగింది. డబ్బులు ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకెళ్తే ఎంత మనకు ఫైన్ అనేది పడుతుంది, ఎంత అమౌంట్ అనేది మీ దగ్గర ఉండాలి, అలాగే బంగారం వెండి కానీ ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళకూడదు, అలాగే మీరు ఎలాంటి పనులు చేయకూడదు, మరి పథకాలు విడుదల చేశారు, ఆ పథకాల పరిస్థితి ఏంటి, కొత్త పథకాలు ఏంటి, ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు అమల్లోకి వస్తుంది, మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్నికల నామినేషన్ ఎప్పుడు అనేది ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమలులోకి వచ్చింది. అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు పదహారో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు ఈసీ ఎన్నికల కోడ్ అనేది విడుదల చేయడం జరిగింది దేశవ్యాప్తంగా, దా రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా నిన్న ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చింది కాబట్టి వచ్చే నెల ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. దాదాపు రెండు నెలల పాటు ఎన్నికల ఎన్నికల షెడ్యూల్ అయితే సమయం ఎన్నికల నామినేషన్కి అయితే సమయం ఉంది కాబట్టి నిన్న ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చింది కాబట్టి ఇంకా ఎటువంటి పనులు చేయకూడదు అని అనుకుంటే దాదాపు ఎవరైతే సామాన్యులకు ఇది ఎంతో కష్టకరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాభై వేల కంటే ఎక్కువగా డబ్బులు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ మీరు యాభై వేల కంటే ఎక్కువ డబ్బులు తీసుకుంటే మీ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అని, మీరు ఆ డబ్బులు దబ్బ ఏ ఏసీ పట్టుకుంటే ఎన్నికలు అయిపోయాక మళ్ళీ మీరు ఏసీకి తగిన పత్రాలు అనేది తగిన కారణాలు అనేది చెప్పి ఆ డబ్బు తీసుకెళ్ళాలి అని చెప్పడం జరిగింది. ఒకవేళ హాస్పిటల్ ఇతర ఏ ఖర్చులు ఉంటే దానికి గల కారణం కూడా చూపించాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. బంగారం వెండి ఇతర ఏ ఏది తీసుకెళ్ళినా కూడా ఏసీకి ఫిర్యాదు చేసి దానికి గల కారణాలు చెప్పి తీసుకెళ్ళాలి అని అయితే ఈ కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. దాదాపు యాభై వేల లోపే డబ్బులు తీసుకెళ్ళాలి, ఆ పై తీసుకెళ్ళకూడదు అని చెప్పడం జరిగింది.
ఇక తర్వాత వచ్చేసి మనకు అందరూ చాలా కంగారు పడుతున్నారు. అదేంటంటే రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు. దాదాపు చాలామందికి డబ్బులు ఇంకా జమ కాలేదు. బటన్ నొక్కారు కానీ ఎవరి ఖాతాలోకి జమ కాలేదు అని కంగారు పడుతున్నారు. అటువంటి వారి అందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఎవరు కంగారు పడద్దు, అందరికీ డబ్బులు జమ అవుతాయి. మొదట వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి దాదాపు పది రోజులు అవుతుంది కాబట్టి మధ్యలో బ్యాంకులు నాలుగు రోజులు బంద్ కావడం వల్ల ఈ పథకానికి సంబంధించి డబ్బు డబ్బులు నిలిపివేయడం జరిగింది. ఇక ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుండి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరి ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మీకు అకౌంట్లోకి అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళా ఖాతాలోకి జమ అవుతాయని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈబీసీ నేస్తం. ఈబీసీ నేస్తాన్ని పథకానికి సంబంధించి మొన్న ప మొన్ననే విడుదల చేయడం జరిగింది కాబట్టి ఇది కూడా ఎవరైతే అగ్రకుర్ణ వలయాలకు చెందిన మహిళలు ఉంటారో వారందరికీ నలభై ఐదు నుండి అరవై సంవత్సరాలలోపు మహిళలందరి ఖాతాలోకి ఈ డబ్బులు జమ అవుతాయి, ఎవరు కంగారు పడద్దు అని చెప్పడం జరిగింది. ఇంకా వైసీపీ నేత మన వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎవరు కంగారు పడద్దు, అందరికీ విడుదల చేసిన డబ్బులు అయితే జమ అవుతాయి. కాకపోతే ఇంకా విడుదల చేయాల్సిన పథకాలు ఉన్నాయి కాబట్టి అవి మాత్రం విడుదల చేయలేము అని చెప్పడం జరిగింది. ఇక మేనిఫెస్టోనైతే ఈ నెల ఇరవై తారీఖున విడుదల చేస్తామని, దానికి సంబంధించి ఎనిమిది కొత్త పథకాలను తీసుకొచ్చాము అని చెప్పారు. ఇక పాత పథకాలు ఏవైతే మనకు రెండు వేల పంతొమ్మిదిలో నా ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల్లో భాగంగా పథకాలు విడుదల చేశారో ఆ పథకాలను అలాగే ఉంచి ఇంకా ఎనిమిది కొత్త పథకాలను తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఆ నవరత్నాల్లో భాగంగా పథకాలను చూసుకుంటే అమ్మఒడి పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలను తల్లుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నారు. ఇప్పుడు అది కాస్త పదమూడు వేలు కాస్త ఇరవై వేలు పెంచి అమ్మఒడి ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను విడుద వేయడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని ఇరవై వేలకు చేస్తామని చెప్ప ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇరవై ఐదు వేలు ఇస్తామని, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఇరవై వేలు వేస్తామని అయితే మేనిఫెస్టోలో రిలీజ్ చేసే అవకాశం ఉంది అని మనకు తెలియ తెలియచేయడం జరిగింది. ఇక తర్వాత అది వచ్చేసి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇంటర్ ఆపై డిగ్రీ చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఉచితంగా పంపిణీ చేస్తామని, ఆరోగ్యశ్రీ కార్డుని పది లక్ష దాదాపు పది లక్షలున్న కార్డును ఇరవై లక్షలు చేస్తామని, అలాగే ఉచితంగా మహిళలకు ప్రతి నెల మూడు వేల మూడు వేల రూపాయలను పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇలా దాదాపు ఎనిమిది పథకాలకు సంబంధించి అయితే కొత్త పథకాలను మేనిఫెస్టోలో విడుదల చేసే అవకాశం ఉంది అని ఈ నెల ఇరవై తారీఖున అయితే కొత్త మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాడు. ఇక మనకు వచ్చే నెల పద్దెనిమిది తారీఖున ఎన్నికల ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి దాదాపు మనకు ఎన్నికల నామినేషన్కు ఎన్నికలకు అయితే దాదాపు రెండు నెలల సమయం ఉంది. కాబట్టి ఈలోపు ఎలాంటి పనులు కూడా చేయకూడదు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకండి అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.